అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చూపించబోయే ప్రాపర్టీ మధ్యతరగతి కుటుంబీకులకి, అంటే ఎవరైతే ఇరవై ఐదు లక్షల లోపులో హౌసెస్ చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల్లో హౌస్ చూడాలి అంటే సిటీ అవుట్కట్స్లోనే చూడాల్సి వస్తుందండి. అది కూడా ఏ రీసేల్ హౌస్ లేకపోతే బీఫామ్ హౌస్ ఇలాంటి హౌసెస్ దొరుకుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ హౌస్ కూడా బీఫామ్ హౌసేనండి, కానీ సిటీ సెంటర్లో ఉందన్నమాట. అంటే మన అమీనాపేట బ్రిడ్జ్ దగ్గరలో మనకి ఈ హౌస్ అనేది అమ్మకానికి ఉందండి. ఇది బీఫామ్ హౌస్ అయినప్పటికీ కూడా హౌస్ చాలా బ్రహ్మాండంగా ఉందండి. స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అనమాట ఇది. దీని మీద మీరు కావాలనుకుంటే మరో స్టేర్ వేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లేనండి. సో ఇది మరి ఎనభై గజాల్లో ఉండడం జరిగింది. ఈస్ట్ ఫేస్ అనమాట. So one B H K house. So వీళ్ళ అబ్బాయి గారు హైదరాబాద్లో జాబ్ రీత్యా పేరెంట్స్తో సహా అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉందన్నమాట. సో అందువల్ల ఇక్కడ హౌసు అమ్మకానికి పెట్టడం జరిగిందండి. సో మరి సిటీ సెంటర్లో ఎవరైతే నేను నేను ఉండాలనుకుంటున్నానండి, నాకు బీఫామ్ హౌస్ అయినా పర్వాలేదు, పాతిక లక్షల లోపులోనే చూపించండి నేనంటే కనుక ఈస్ట్ ఫేస్ హౌస్ ఎనభై గజాల్లో రెడీ టు మూవ్ అండి. హౌస్ అయితే చాలా బాగుంది, మీరు చూడవచ్చు. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. అవి మీరు ఒక ఒక టూ త్రీ ల్యాక్స్ పెట్టి చక్కగా చేయించుకుంటే కనుక హౌసు చాలా అంటే చాలా బాగుంటుందండి. మరొక పాతి సంవత్సరాల వరకు కూడా, అంటే ఇరవై నుంచి పాతి సంవత్సరాల వరకు కూడా చూసుకోవాల్సిన పనే ఉండదండి. సో రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అండి. ఓకే, మరి హౌసు చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి. కొంతమంది తక్కువ బడ్జెట్లో ఉన్నారు, ఫ్లాట్స్ తీసుకోలేరు, ఎందుకంటే ఫ్లాట్లో ఉండటం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఓకేనండి. ఇండివిజువల్గా ఉండాలనుకుంటారు, బీఫామ్ హౌస్ అయినా పర్వాలేదండి, సిటీ సెంటర్లోనే ఉండాలనుకుంటారు. కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అన్నీ పిల్లలకి దగ్గరగా అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉంటారండి చాలామంది. సో వాళ్ళందరికీ కూడా ఈ ఈ ఇల్లు అనేది చాలా అంటే చాలా బాగా యూస్ అవుతూ ఉంటుంది. ఓకేనండి. చాలా తక్కువలో వస్తుందండి. అవసరమైతే రేటు కూడా మాట్లాడదాం. ఓకేనండి. సో ఎవరికైనా కావాలంటే Contact చేయండి. Thank you so much అండి.